మిత్రులందరికీ నమస్కారం. గత 15 రోజుల నుంచి కూల నరసింహ అనే వ్యక్తి సారబుడ్ల లక్ష్మారెడ్డి కుటుంబం పైన అసత్య ఆరోపణలు చేస్తూ ప్లాట్ కొనుగోలు చేసుకోకుండానే కొనుగోలు చేసినట్లుగా డాక్యుమెంట్లు చూపిస్తూ ప్రజలను, అధికారులను, ప్రజాప్రతినిధులు సైతం తప్పుడుగా పట్టిస్తుండు. వాస్తవంగా వాస్తవ విషయాలు అన్ని చెప్పకుండా కేవలం ఆయనకు సంబంధించిన విషయాలనే మీ అందరికీ చెబుతూ పేపరు చూపిస్తూ తప్పుదో పట్టిస్తుండు. ప్రజలారా, ఈరోజు న్యాయం కోసం, ధర్మం కోసం పాటుపడుతున్నాం మేము. మీరే ఈ యొక్క న్యాయం చేయాలని చెప్పేసి ఈ సోషల్ మీడియా వేదికగా మీ ముందుకు వచ్చిన, దయచేసి మీరు స్కిప్ చేయకుండా చూడాల్సిందిగా మీ పేరు పేరున విజ్ఞప్తి చేస్తా ఉన్నా. నిజము గడప దాటే లోపు అబద్ధం అనేది ఊరు చుట్టొస్తుంది అన్నట్టుగా, అదేవిధంగా ఈరోజు కూల నరసింహులు చేసే అబద్ధాలు, ప్రచారాలు ఈరోజు ఆలేరు పట్టణ ప్రజలందరినీ ఒక అయోమయంలో నెట్టివేసినాయి. కాబట్టి సంబంధిత సాక్ష్య ఆధారాలతోటి మీ ముందుకు వచ్చిన, దయచేసి నేను తప్పు చేస్తే కూడా నన్ను కూడా మీరు క్షమించవద్దు. తప్పు ఉంటే, ఎవరి తప్పు ఉంటే వారిని నిలదీసి మీరు అడగాల్సిన బాధ్యత మీకు ఉంది కాబట్టి, మీరే న్యాయనీతులు కాబట్టి మీ ముందుకు వచ్చి ఈ వీడియో చేస్తున్నా. కూల నరసింహులు ఫస్ట్ కొండం పవన్ కుమార్ రెడ్డికి సపోర్ట్గా ఓ ప్రొటెక్ట్ జీపీఏగా అతనికి ఉంటూ వెన్నంటే ఉంటూ అతని భూ వ్యవహారాలు, కుటుంబ వ్యవహారాలని చూసి చేసే వ్యక్తి కూల నరసింహులు. అందులో భాగంగా కొండం పవన్ కుమార్ రెడ్డి సారబుడ్ల మల్లారెడ్డి సంబంధించిన సర్వే నెంబర్ 88లో ఆ కుమారుల వద్ద 10 గుంటల భూమి గతంలో కొనుగోలు చేసిండు కొండం పవన్ కుమార్ రెడ్డి. కొండం పవన్ కుమార్ రెడ్డి కొనుగోలు చేసిన భూమి నుంచి ఇదే కూల నరసింహులకు డాక్యుమెంట్ నెంబరు 3146/2017 డాక్యుమెంట్ ద్వారా 532 గజాలు రిజిస్ట్రేషన్ చేసుకుండు సర్వే నెంబర్ 88లో పోచమ్మ టెంపుల్ ముందర. ఆ తర్వాత వరంగల్ టు హైదరాబాదు జాతీయ రహదారికి ఆనుకొని ఉన్న కొండం పవన్ కుమార్ రెడ్డి సంబంధించి 52 సర్వే నెంబరు సంబంధించిన భూమిలో నుంచి 2 ఎకరాల భూమిని ఆయన బావమరిది అయిన కలపల్లి మల్లేష్, అదేవిధంగా కూల నరసింహులు కుటుంబ సభ్యుల పేరు మీద 2 ఎకరాల భూమిని రిజిస్ట్రేషన్ చేసుకుండు. ఈ డాక్యుమెంట్ నెంబరు 9239/2017 ద్వారా 2 ఎకరాలు రిజిస్టర్ చేసుకుండు. ఆ రోజు బైపాస్ సంబంధించి 70 నుంచి కోటి రూపాయలు మార్కెట్ వాల్యూ పోతుంటే కేవలము అమెరికాలో ఉన్న పవన్ కుమార్ రెడ్డికి తప్పుడు మాటలు చెప్పి మభ్యపెట్టి అతి చౌకగా 2 ఎకరాలు కొట్టేసి రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు. సోషల్ మీడియా ముఖంగా నేను కూల నరసింహులను సూటి ప్రశ్న వేస్తున్నా, ఈ డాక్యుమెంట్లు నిజం కావా? వీటిని ఎందుకు ప్రజల్లోకి ఎందుకు చెప్తలేవు, వివరిస్తారని చెప్పేసి నేను సూటిగా డిమాండ్ చేస్తా ఉన్నా. అదేవిధంగా సారబుడ్ల లక్ష్మారెడ్డి గారికి 88లో 3 ఎకరాల 24 గుంటల భూమి ఉన్నది. అందులో నుంచి ఆ పెద్దాయన బతుకున్నప్పుడు స్కూల్కు 10 గుంటల భూమి, కమిటీ హాల్కు 8 గుంటల భూమి, ఆలెట్టు మంతపూర్ రోడ్డుకు 30 గుంటల భూమి ఆ పెద్దాయన విరాళం ఇచ్చిండు. 3 ఎకరాల 24 గుంటలకు వెళ్ళి ఎకరం 8 గుంటల భూమి స్కూలు, కమ్యూనిటీ హాలు, ఆలెటు మంతపూర్ రోడ్డుకు పోయింది. కానీ రికార్డు మాత్రము 3 ఎకరాల 24 గుంటల భూమి ఉంది. పొజిషన్ మాత్రము 2 ఎకరాల 16 గుంటలే ఉంది. ఆ తర్వాత ఆయన కాలం చేసిండు. లక్ష్మణరెడ్డి కాలం చేసిన తర్వాత భార్య సావిత్రమ్మ, పెద్ద కుమారుడు నరసింహారెడ్డి, చిన్న కుమారుడు నరోత్తమరెడ్డి ముగ్గురు పేరు మీద ఈ యొక్క సర్వే నెంబర్ 88లోని 3 ఎకరాల 24 గుంటల భూమి రికార్డు వస్తుంటే ఆ రికార్డు ఉన్నది ఉన్నట్టుగా వాళ్ళ పేరు మీదకి బాగా పంపిణీ చేస్తూ విరాసత్ పౌతి చేసిర్రు తహసీల్దార్ గారు. ఇక్కడ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ముగ్గురికి పౌతి అయింది లక్ష్మణరెడ్డి పేరు ఉన్న భూమి, కానీ కమిటీ హాల్ సంబంధించింది, స్కూల్ సంబంధించింది, రోడ్డు సంబంధించిన భూమి అందులోకి వెళ్ళి పోయింది. కాబట్టి ఫిజికల్గా 2 ఎకరాల 16 గుంటల భూమే ఉంది. అంటే ఫిజికల్గా ఒక్కొక్కరికి సావిత్రమ్మకు 32 గుంటలు, నరసింహారెడ్డికి 32 గుంటలు, నరోత్తమరెడ్డికి 32 గుంటల భూమే ఉంది. రికార్డు మాత్రము 1 ఎకరా 8, 1 ఎకరా 8, 1 ఎకరా 8 గుంటలు ఉన్నది. అంటే రికార్డు 1 ఎకరా 8 గుంటలు ఉంది, పొజిషన్ మాత్రం 32 గుంటలు ఉంది ఆమె భాగానికి. ఆమె ఏం చేసిందంటే సావిత్రమ్మ గారు తన స్వయాన కూతురు కొడుకైన మనమడు కొండం పవన్ కుమార్ రెడ్డికి సేల్ డీడ్ చేసింది. అయితే సేల్ డీడ్ చేసిన తర్వాత ఈ బహదూర్పేట సంబంధించి కొన్ని భూములు కొండం పవన్ కుమార్ రెడ్డి కొనుగోలు చేసిండు. ఈ అన్ని భూములకు సంబంధించి ఆయన స్వయాన మామైన వద్ది ప్రభాకర్ రెడ్డి గారికి జీపీఏ ఇచ్చిండు. జీపీఏ ఇచ్చిన తర్వాత అప్పటి వరకు తన కుటుంబ వ్యవహారాలను చూస్తూ అదేవిధంగా వ్యవసాయ భూములను చూస్తున్న వ్యక్తి కూల నరసింహులు ఇక్కడనే తన కుట్రకు తెరలేపిండు. ఏ విధంగా అంటే ఇప్పుడు చెప్తాను. కొండం పవన్ కుమార్ రెడ్డి సావిత్రమ్మ ద్వారా కొనుగోలు చేసిన సర్వే నెంబర్ 88లో నుంచి 1 ఎకరం 8 గుంటల భూమి కొనుగోలు చేసింది. కానీ ఫిజికల్గా 32 గుంటలు ఉంది కదా, ఆ 32 గుంటల భూమిని నర్సింహులు మా స్వయాన అక్క అయిన మాధవరెడ్డి గారికి భూమి రిజిస్ట్రేషన్ చేయాలి అక్కకు అని చెప్పేసి అమెరికాలో ఉన్న పవన్ కుమార్ రెడ్డి కూల నరసింహులు చెప్పిండు. చెప్తే వద్ది ప్రభాకర్ జీపీ ఇచ్చిందిగా పవన్ కుమార్ రెడ్డి, ఈ జీపీ ఆర్డర్ను పంపిస్తున్నా, మా మామయ్య జీపీ ఆర్డర్ పంపిస్తున్నా, అక్క మాధవరెడ్డికి ఈ 32 గుంటల భూమి ఫిజికల్ ఉన్న భూమి చేయమని చెప్పేసి అతను చెప్తే ఇదే కూల నరసింహులు ఇక్కడనే 32 గుంటల భూమి సంబంధించి సర్వే నెంబర్ 88 సంబంధించి 32 గుంటలకు సంబంధించి భూమిని యాదగిరిగుట్ట సబ్ రిజిస్ట్రేషన్ కార్యాలయంలో డాక్యుమెంట్ రైటర్ తోటి ఆయనే స్వయంగా రూపొందించిండు. ఆయనే స్వయంగా రూపొందించి మాధవరెడ్డి గారికి 25320 ఈ డాక్యుమెంట్ ద్వారా పొజిషన్ ఉన్న 32 గుంటల భూమికి 32 గుంటల భూమి రిజిస్ట్రేషన్ చేయించిండు. ఎవరి ద్వారా? వద్ది ప్రభాకర్ రెడ్డి ద్వారా మాధవరెడ్డికి ఉన్న 32 గుంటల భూమి రిజిస్ట్రేషన్ చేయించి ఆ యొక్క భూమి సంబంధించి రిజిస్ట్రేషన్కు కూళ్ళ నరసింహ అనే వ్యక్తే విట్నెస్ సంతకం పెట్టిండు, ఫోటో దిగిండు. సారబుడ్ల మల్లారెడ్డికి సంబంధించి వాళ్ళ కుమారులు విక్రయించిన 10 గుంటల భూమి కొనుగోలు చేసింది కదా పవన్ కుమార్ రెడ్డి, అందులో నుంచి ఈ ప్లాటు రిజిస్ట్రేషన్ చేసింది కదా 532 గజాలు. ఆ ప్లాట్ సంబంధించి హద్దులు తప్పుపడ్డాయి, సేమ్ సర్వే నెంబరు హద్దులు మార్చుకుంటా చెప్పేసి మాధవరెడ్డి గారికి ప్రభాకర్ రెడ్డి గారికి నమ్మబలికిండు కూల నరసింహులు. నమ్మబలికి ఈ మాధవరెడ్డి గారికి చేసిన డాక్యుమెంటు అయిపోయిన తర్వాత అదే రోజు 14 డాక్యుమెంట్ తర్వాత ఈ ప్లాట్ సంబంధించి రెక్టిఫికేషన్ చేసుకుంటా చెప్పేసి కూల నరసింహులు కుట్రపూరితంగా మోసపూరితంగా 25 33 4 2018 డాక్యుమెంట్ తర్వాత డాక్యుమెంటు కూల నరసింహులు వద్ది పరివర్తన చేసుకుండు. ఆడ భూమే లేదు. కమిటీయాలు స్కూలు సంబంధించింది, ఆలెట్టు మందపురం రోడ్డు సంబంధించిన రికార్డు తప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకొని రెక్టిఫికేషన్ చేసుకుని చెప్పేసి రెక్టిఫికేషన్ పేరు మీద కుట్ర తెరలేపి రిజిస్టర్ చేసుకుండు. ఇప్పుడు గమనించవలసిన విషయం ఏంటంటే కూల నరసింహులు విట్నెస్ పెట్టి ఫస్ట్ మాధవరెడ్డికి 32 గుంటల భూమి ఆయన చేయించింది కదా. ఈ డాక్యుమెంట్ కంటే ముందు ఆయనకు ల్యాండ్ లేదు కదా. ఆ తర్వాత నేను ఇంకో రెటిఫికేషన్ చెప్పేసి ల్యాండ్ చేసుకుంది కదా, ప్లాట్ చేసుకుంది కదా. నేను ఏమంటున్నా, మాధవరెడ్డి గారికి రిజిస్ట్రేషన్ చేసి విట్నెస్ సంతకం పెట్టేటప్పుడే కుట్రపూరితంగా నార్త్ సైడు కూళ్ళ నరసింహులు ల్యాండ్ ఉందని చెప్పేసి ఈ డాక్యుమెంట్ ఎట్లా పెట్టినావు? ఒకసారి ఆలోచన చేయాలి. మాధవరెడ్డి డాక్యుమెంట్ ఫస్ట్ అయింది, నరసింహ డాక్యుమెంట్ తర్వాత అయింది. ఈ డాక్యుమెంట్కు ఈ డాక్యుమెంట్ 14 డాక్యుమెంట్ తేడా ఉన్నాయి. తేడా ఉన్న తర్వాత అప్పటికి ల్యాండ్ లేదాడ నీకు? మాధవరెడ్డి డాక్యుమెంట్ చేసేటప్పుడు నార్త్ సైడ్ కూల్ నరసింహ ఎట్లా పెట్టావు నువ్వు? అంటే నీలో దుర్బుద్ధి లేకపోతే పెట్టినావా? ఒకసారి ఆలోచించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా ప్రజలారా. అదేవిధంగా కూల నరసింహులు డాక్యుమెంట్లో ఈ 32 గుంటల్లోనే 963 గజాలు వద్ది ప్రాపర్టీతోటి చేసుకున్నావు కదా. అంటే పొజిషన్ లేని భూమిని రికార్డు ఉంది కాబట్టి గజాల్లాగా వేసుకున్నావు. మరి మాధవరెడ్డి చేసిన డాక్యుమెంట్ నువ్వే వేయించినావు, నువ్వే పెట్టేసి పెట్టినావు. మరి నీ డాక్యుమెంట్లో మాధవరెడ్డిని చూపించినావు ఎక్కడైనా? మరి నువ్వు చూపించలే కదా. ఎందుకు చూపించలే? ల్యాండ్ నువ్వే కదా ఒప్పుకుని నువ్వు విట్నెస్ పెట్టి సంతకం పెట్టింది నువ్వు. దయచేసి మీరు గమనించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇంకోటి, ఈ ప్లాట్కు డబ్బులు చెల్లించని చెప్పేసి కూళ్ళ నరసింహులు 2017 నుంచి 2018 వరకు సంవత్సర కాలం మొత్తము 6 లక్షల రూపాయలు ఇచ్చిన చెప్పేసి అందరికీ ఆన్లైన్ రూపేణా చూపిస్తుండు. ఆ డబ్బులు ఎక్కడి? నేను సూటిగా అడుగుతున్నా. బైపాస్ సంబంధించిన భూమి కొన్నప్పుడు 2017లో 9239/2017 సంబంధించి ఈ డాక్యుమెంట్ కొన్నప్పుడు ఈ డబ్బులు మొత్తం పూర్తి చెల్లించినావా? ఈ డబ్బులు చెల్లించి ఆన్లైన్లో డబ్బులు చెల్లించినట్టు అందరిని బుకాయిస్తూ పేపర్లు పెట్టి అందరిని మోసం చేస్తా ఉన్నావు. ఎన్ని రోజులు మోసం చేస్తావు ఇట్లా నువ్వు? నిరూపిస్తావా నువ్వు? నువ్వు శుద్ధపూస లెక్క ఏడికి రమ్మని వస్తా అంటున్నావు. ఛాలెంజ్ చేస్తున్నా, ఏడికి రమ్మంటావు నువ్వు? ఏడికి రావాలి నేను? మీ నాయకులతో రావన్నా? ఏ పెద్ద మనిషిని రావాలి చెప్పు, టైం చెప్పు, వేదిక చెప్పు, నేను వస్తా. నువ్వు దొంగ నిరూపించకపోతే ఆలేరు మండలంలోనే ఉండేను. ఛాలెంజ్ చేస్తున్నా, ఈ ఛాలెంజ్ స్వీకరిస్తావా? నువ్వు డబ్బులు ఇయ్యలేదు, ఆ ప్లాట్కు డబ్బులు ఇయ్యలేదు, కుట్రపూరితంగా రిజిస్ట్రేషన్ చేసుకో అని చెప్పేసి నేను నిరూపించకపోతే నేను ఆలేరు మండలంలో ఉంటా. It is my challenge చేస్తున్నా. నువ్వు రా, ఎడికొస్తావరా, నిరూపించు. నువ్వు బైపాస్ సంబంధించిన భూమి డబ్బులు నువ్వు ఇచ్చినావు, ఈ ప్లాట్ కిషన్ చెప్తున్నావు. మరి కూల నరసింహ గారు పోచమ్మ టెంపుల్ కాడ పవన్ కుమార్తో రిజిస్టర్ చేసుకున్నావు, బైపాస్ కాడ 2 ఎకరాలు రిజిస్టర్ చేయించుకున్నావు, గీడ గోశాల కాడ 963 గజాలు రిజిస్టర్ చేసుకున్నా డబ్బులు ఇచ్చిన అంటున్నావు. మరి గోశాల సంబంధించిన అడుగు సంబంధించిన 963 గజాలకు సంబంధించిన డబ్బులు ఎవిడెన్స్ మీద ఉన్నాయా? మరి ఈ ప్లాట్ ఏమైనాయి? నీ దాని లేవా? మరి ఈ భూమి బాపతి ఏమైనాయి? లేవా? ఎందుకు బుకాయిస్తున్నావు అట్లా నువ్వు? 2018లో నువ్వు చెప్పినట్టుగానే 6 లక్షల రూపాయలు ఆన్లైన్లో చెల్లించినట్లు 1000 గజాలకు 6 లక్షల చొప్పున ఎంత పడుతుంది గజానికి? 2018లో మన ఊర్లే ఆలెటు మంతపు రోడ్డు మన ఊర్లే 600 రూపాయల గజమే ఉందా? ప్రజలారా ఒకసారి ఆలోచన చేయండి, నిజాలు గమనించండి. మీరు 600 రూపాయలకే గజం ఉండి ఇన్ని 6 లక్షలకు కొనుగోలు చేసిండా? ఇప్పుడు కూలాన్సులు ఏమంటున్నారంటే, నేను ఆన్లైన్ ద్వారా డబ్బులు చెల్లించినా నన్ను మోసం చేసిర్రు, ప్లాట్ అమ్మి నన్ను ప్లాట్ రాకుండా చేస్తున్నా అంటుర్రు. ఒక్కసారి గమనించిన ప్రజలారా, నిజంగా పవన్ కుమార్ రెడ్డి కానీ పవన్ కుమార్ రెడ్డి కుటుంబ సభ్యులు కానీ నీతి తప్పితే, నిజాయితీ తప్పితే మరి పోచమ్మ టెంపుల్ కాడ ఉన్న ప్లాట్ మీద వాళ్ళు పోరాటం చేస్తలేరు. బైపాస్ సంబంధించిన కోట్ల రూపాయల విలువ ఆ రోజు నువ్వు 20 నుంచి 30 లక్షలకే నువ్వు కొట్టేసినావు ఈ భూమిని. ఇప్పుడు మార్కెట్లో 10 కోట్ల రూపాయల విలువ. ఆ ల్యాండ్ మీద పోరాటం చేస్తలేరు. ఎందుకు చేస్తలేరు? నిజాయితీగా 10 రూపాయలు తక్కువనో ఎక్కువనో వాళ్ళు నీకు అమ్మింది నిజం, వాళ్ళు రిజిస్టర్ చేసింది నిజం. కాబట్టి వాళ్ళు నిజాయితీగా వాళ్ళు ఆ ల్యాండ్ మీద కోట్లు పోతున్నా లక్షలు వస్తున్నా ఇంకేమైనా వాళ్ళు ఆశపడతలేరు. కేవలం నువ్వు పోచమ్మ టెంపుల్ ముందు ఉన్న ప్లాట్ నువ్వు రెక్టిఫికేషన్ చేసుకుని చెప్పేసి నువ్వు ఇక్కడ రికార్డు ఉన్న భూమిని పొజిషన్ లేకుండా కానీ చేసుకొని అందరిని బుకాయిస్తున్నావు. మీరే ఆలోచించండి. ఒకవేళ వాళ్ళు నిజాయితీ తప్పితే అమ్మి తిరగబడితే ఏ భూమి తిరగబడాలి? వాళ్ళు బైపాస్ ల్యాండ్ మీద తిరగబడాలి. నీకు 20 నుంచి 30 లక్షలకే కొనుగోలు చేసినావు కదా. ఈరోజు మార్కెట్లో 10 కోట్ల రూపాయలు వాల్యూ ఉంది కదా, ఆ భూమి మీద కొట్లాడవలసింది వాళ్ళు కొట్లాడలేరే. కేవలము ఈ గోశాల సంబంధించిన ల్యాండ్లో వాళ్ళ అమ్మమ్మ తాత అయిన లక్ష్మారెడ్డి సావిత్రమ్మ, మేనమామ అయిన నరసింహారెడ్డి గారి భౌతిక కాయాలను అందులో కాష్టం చేసిర్రు, కర్మకాండాలు చేసిర్రు. వారి స్మారకార్థం, వారి కుటుంబ సభ్యుల స్మారకార్థం ఈరోజు దాన్ని చూసుకుంటున్నారు. ఇన్ని భూములు కమిటీలకు పంచి, స్కూలుకు పంచి, పేదలకు పంచిన భూమి ఎంతో ఉంది. వాళ్ళు ఆశపడలే కదా. కేవలము ఈ ఒక్క మీదనే పోరాటం చేస్తున్నారంటే మీరు గమనించాల్సిందిగా మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇవన్నీ వాస్తవాలు. ఈ వాస్తవాలను కప్పిపుచ్చి వాళ్ళ సొమ్ము తిని, వాళ్ళ ఉప్పు తిని ఈరోజు ఆ కుటుంబానికి ద్రోహం చేస్తున్నావు. ముక్కోటి దేవతలకు నిలవైన గోశాలను ధ్వంసం చేసినావు. నీ అధికార బలంతో, నీ గుండాయిజంతో మిస్టర్ కూల నరసింహులు దాడులు చేయడం మా కొత్త ఏం కాదు. మేము చట్టబద్ధంగా, ధర్మబద్ధంగా నీకు బుద్ధి చెప్తాం. గోమాతలకు ఈరోజు నిల్వ నీడ లేకుండా చేసినావు కదా, ఆ పాపం నీకు ఊరికే పోదు. ఖచ్చితంగా నీకు సహకరించే నీ అనుచరులందరికీ ఖచ్చితంగా వాటి గోస మీకు ముడతని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నా. ఈ విషయం మాట్లాడడానికి వస్తాను కదా, నీకు నిజంగా దమ్ము ధైర్యం ఉంటే వచ్చి ప్రజాక్షేత్రంలో తేల్చి నీ నిజమని నిరూపించుకుంటే ఈ బహదూర్పేటలో కాదు, నీ ఆలేరు మండలంలోనే ఉండని చెప్పేసి మీ సోషల్ మీడియా వేదికగా నేను సవాల్ విస్తున్న కూల నరసింహులకు. ప్రజలారా, వాస్తవాలన్నీ ఇవి, నిజాలు ఇవి. నిజాలను కప్పిపుచ్చి అన్ని ఆరోపణలు చేస్తున్నాడు. దయచేసి మీరే దీన్ని గమనించి ఏది అబద్ధము, ఏది అన్యాయము తేల్చాల్సిందిగా మీకు విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా.